Hello నమస్తే, నేను Journalist YNR. ఈరోజు చర్చ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏంటంటే, తెనాలిలో ఇటీవల పోలీసుల దాడికి గురైన కొంతమంది యువకులను వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పరామర్శించడానికి వెళ్ళారు, పరామర్శించి వచ్చారు. ఈ సందర్భంగా అధికార పార్టీ వైపు నుంచి, అధికార కూటమి వైపు నుంచి ఆయన పైన విమర్శల దాడి జరుగుతోంది. రౌడీ షీటర్లను, గంజాయి బ్యాచ్ని పరామర్శించటం ఏంటి, మీరు క్రిమినల్ కాబట్టి మీరు ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు, గంజాయి బ్యాచ్ని కూడా పరామర్శిస్తారా అంటూ విమర్శలు చేస్తూ ఉన్నారు. సో జగన్మోహన్ రెడ్డి వాళ్ళ దగ్గరికి వెళ్ళడం, పరామర్శించటం నేను సమర్థించట్లేదు. సో వెళ్ళాలా లేదా రాజకీయ పార్టీలు వాళ్ళు డెసిషన్ తీసుకుంటారు, పబ్లిక్ అల్టిమేట్గా వాళ్ళ చాయిస్ ఏంటో వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. ఇక్కడ నా కన్సర్న్ ఏంటంటే, ప్రభుత్వం వైపు నుంచి ప్రభుత్వం మాట్లాడుతున్న మాటల పట్ల నా స్పందన ఏంటి అంటే, ఓ ముగ్గురు నలుగురు యువకుల్ని రోడ్డు పైన కూర్చోబెట్టి ఓ పోలీస్ అధికారి వాళ్ళ కాళ్ళపైన తన బూటు కాళ్ళతో పెట్టి కాళ్ళు గట్టిగా పట్టుకొని, మరొక పోలీస్ అధికారి కర్రతో అరికాళ్లపైన కొడుతూ ఉంటే ఆ దృశ్యాలు సమర్థనీయమా? జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్తాడా లేదా? అది జగన్మోహన్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ మీరు చూసుకోండి. రాజకీయంగా అక్కడికి వెళ్ళడం వల్ల నష్టం జరిగితే జగన్మోహన్ రెడ్డి ఫేస్ చేస్తాడు, లాభం జరిగితే జగన్మోహన్ రెడ్డి ఫేస్ చేస్తాడు. అక్కడికి వెళ్ళడం వల్ల జగన్మోహన్ రెడ్డికి నష్టమా లాభమా వాళ్ళు రాజకీయ పార్టీలుగా ఆలోచించుకుంటారు. బట్ ప్రభుత్వంగా మీరు మొత్తం రాష్ట్ర ప్రజలందరి మాన ధన ప్రాణాలకు కస్టోడియన్ కదా, బాధ్యత మీది కదా. వాళ్ళు గంజాయి దొంగలైనంత మాత్రాన, లేకపోతే గంజాయి అమ్ముతున్నంత మాత్రాన, లేకపోతే రౌడీ షీటర్లు అయినంత మాత్రాన రోడ్డుపై అలా కొట్టే హక్కు ఏ చట్టం ఇచ్చింది మీకు? ఎటువంటి చట్టం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలవుతోంది? కనీసం ప్రభుత్వం వైపు నుంచి అలా జరగటం దురదృష్టకరం, దానికి బాధ్యులైన పోలీస్ అధికారులపైన చర్యలు తీసుకుంటాం, కనీసం వాళ్ళకి నోటీసులు ఇస్తాం, లేదా వాళ్ళని కనీసం ట్రాన్స్ఫర్ చేస్తాం అనే ఒక ప్రకటన వచ్చిన తరువాత మీరు వాళ్ళని సమర్థిస్తారా? వాళ్ళని సమర్థించే వాళ్ళంతా దొంగలు, ఇంకేదో ఇంకేదో అంటే బాగుండేది. పైగా హోంమంత్రి గారు మాట్లాడినట్లుగా బయటికి వచ్చిన వార్త ఏంటి అంటే, అలాంటి వాళ్ళని కొడితే తప్పేంటి, మా పోలీస్ అధికారులపైనే దాడికి ప్రయత్నించారు, అలాంటి వాళ్ళని కొట్టకపోతే ఏం చేస్తారు అని హోంమంత్రి గారు మాట్లాడినట్టుగా వార్తలు బయటకు వచ్చాయి. దుర్మార్గం కదా ఇది.
ఆ స్థాయిలో అలా వాళ్ళ పరువుకి భంగం కలిగించేలా కుట్టే అధికారం మీకు ఎవరిచ్చారు? ఓ కేసులో పోలీసులు అరెస్ట్ చేసి పట్టుకొచ్చినంత మాత్రాన వాళ్ళు దోషి అయిపోరు కదా. రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న వాళ్ళు కూడా దోషి కాదు కదా. తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకునే అవకాశం కోర్టులు వాళ్ళకి కల్పించాయి కదా. క్రింది స్థాయి నుంచి సుప్రీంకోర్టు వరకు వెళ్ళి వాళ్ళ నిర్దోషిత్వాన్ని నిరూపించుకునే అధికారం, అవకాశం వాళ్ళకు ఉంది కదా. పోలీసులు రౌడీ షీట్ ఓపెన్ చేసినంత మాత్రాన, కేసు నమోదైనంత మాత్రాన వాళ్ళందరినీ ఆ స్థాయిలో హింసించాల్సిన అవసరం ఉందా? ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే ఇదేనా? ఏ రకమైన ఫ్రెండ్లీ పోలీసింగ్ని అమలు చేయదలుచుకున్నారు? పోలీస్ని ప్రజలపైన వాడటం, పోలీస్ని ప్రజలపైన ఉపయోగించటం ప్రభుత్వాలకు ఫ్యాషన్గా ఎందుకు మారిపోతోంది? ఈ దేశంలో 26/11 దాడులు చేసిన కసబ్ను కూడా ఇలా హింసించలా. అనేక మంది ప్రాణాలు తీసిన కసబ్ను కూడా ఇలా హింసించి చంపలా. ఇలాంటి శిక్షలు వేల. రోడ్డు మీద తీసుకొచ్చి పడుకోబెట్టి కొట్ల. చాలా సందర్భాల్లో మనం అంటూ ఉంటాం, చిన్నారులపైన అత్యాచారాలు, మహిళలపైన దాడులు, మహిళలపైన అత్యాచారాలు చేసి చంపేయటాలు చేసినప్పుడు సమాజం వైపు నుంచి వాళ్ళని పట్టుకొని శిక్షించండి, కాల్చేయండి, నడు రోడ్డు పైన ఉరిదీయండి అంటూ సమాజం వైపు నుంచి స్పందన వస్తుంటుంది. సమాజం వైపు నుంచి అటువంటి డిమాండ్ వస్తుంది. అటువంటి డిమాండ్ వచ్చిన సందర్భాల్లో కూడా ప్రభుత్వాలు సంయమనం పాటిస్తాయి, చట్ట ప్రకారం వెళ్ళాలి అని భావిస్తూ ఉంటాయి. ఓ నిందితుడు, ఈవెన్ ఒక హత్య చేసిన నిందితుడు కూడా తన ఐడెంటిటీని బయటికి చూపించుకోకుండా మొహం కప్పుకునే అధికారం మన చట్టం మనకిచ్చింది కదా. కోర్టు తేల్చే వరకు వాడు దోషి కాదు కదా. నేరం చేసిన వాడికి మొహం కప్పుకునే అది అవకాశం చట్టం కల్పించినప్పుడు ఓ కేసు నమోదైందనే కారణంతో, సివిల్ డ్రెస్లో ఉన్న ఒక కానిస్టేబుల్తో గొడవపడ్డాడనే కారణంతో నడి రోడ్డు పైన అంత రాక్షసంగా వాళ్ళపైన దాడులు చేయడాన్ని ఏ రకంగా సమర్థించుకుంటారు? ఏ చట్ట ప్రకారం సమర్థించుకుంటారు? వాళ్ళ కారణంగా గంజాయి అక్రమ రవాణా జరిగింది, దాన్ని ఎట్టి పరిస్థితుల్లో నేను సమర్థించిన వీడియోస్ కింద కూడా సే నో టు డ్రగ్స్ అని, గంజాయి వాడొద్దని నేను చెప్తూ ఉంటా, వేస్తూ ఉంటా. వాళ్ళ చర్యను సమర్థించడం నా ఉద్దేశం కాదు. వాళ్ళ చర్య చేశారా లేదా కోర్టులు తేలుస్తాయి. ఇవి నా చర్య చేస్తుంటే కూడా వాళ్ళని శిక్షించే పద్ధతి వేరే ఉంటుంది. థర్డ్ డిగ్రీ ప్రయోగించడానికి సంబంధించి కూడా ఈ దేశంలో అనేక అడ్డంకులు ఉన్నాయి.
థర్డ్ డిగ్రీ ప్రయోగించటం పైన కూడా చాలా నిబంధనలు ఉన్నాయి. వాటన్నింటినీ వదిలేసి ఏంటి, ఎటువంటి సమాజాన్ని మనం చూస్తున్నాం? ఇలా ఎవరైనా తప్పు చేశారని ఒక గ్రామంలో ఎవరైనా ఒక వ్యక్తి తప్పు చేశాడని గ్రామ పెద్దలంతా కలిసి ఒక వ్యక్తికి ఇటువంటి శిక్ష ఇస్తే పోలీస్ అధికారులు అక్కడికి వెళ్ళి ఏం చేస్తారు? చాలా బాగా చేశారని చప్పట్లు కొట్టొస్తారా? ఆ గ్రామ పెద్దలందరిపైన కేసులు పెట్టి లోపలేయరు. ఎన్ని చూడలేదు అటువంటివి? మరి అప్పుడు అటువంటి పెద్దలుగా వ్యవహరించిన పోలీసులపైన ఏం చర్యలు తీసుకోవాలి? అటువంటి పోలీసులకు మద్దతుగా నిలుస్తున్న ప్రభుత్వం పైన ఏం చర్యలు తీసుకోవాలి? ఈ దేశంలో హోంమంత్రికైనా, రాష్ట్రపతికైనా, ముఖ్యమంత్రికైనా, ఇంకెవరికైనా ఉండే హక్కే ఆ రోడ్లపైన నిలబడి తన్నులు తిన్న దళిత యువకులకు కూడా ఉంటుంది. రాజ్యాంగం, చట్టం వాళ్ళకి, భారత ప్రథమ పౌరుడికి కూడా ఒకటే, ప్రత్యేకంగా ఏముండవు. ప్రభుత్వం మేము అధికారంలోకి వచ్చిన 3 నెలల్లో గంజాయి లేకుండా చేస్తాం ఈ రాష్ట్రంలో అని చెప్పింది. రేపటికి సరిగ్గా ఈ ప్రభుత్వాన్ని ప్రజలు ఎన్నుకొని ఏడాది కాలం అవుతుంది. ఎందుకు ఇంకా గంజాయి కేసులు ఉన్నాయి? ఎందుకు ఇంకా గంజాయి అక్రమ రవాణా జరుగుతోంది? ఎందుకు ఇంకా గంజాయి అమ్ముతున్న వాళ్ళు ఈ రాష్ట్రంలో ఉన్నారు? ప్రభుత్వం ఫెయిల్యూర్ కాదా? ప్రభుత్వం ఫెయిల్యూర్ ఎందుకు కాకుండా పోయింది? మచ్చుమర్రిలో మైనర్ బాలికని చంపేసి నీళ్ళలో పడేస్తే ఆ నిందితుడు ఎవడో ఇప్పటివరకు తేల్చలేకపోయారు. ఆ నిందితుడిని పట్టుకొచ్చి ఇలా చేయలేకపోయారు. కడపలో ఓ మహిళపైన అత్యాచారం చేసి సజీవ దహనం చేస్తే ఆమెని, ఆ నిందితుడిని పట్టుకొచ్చి ఎందుకు ఇలా చేయలేకపోయారు? రాష్ట్రంలో ఏడాది కాలంలో అనేక మంది పైన ఇటువంటి ఘటనలు జరిగితే, మహిళలపైన దాడులు జరిగితే, హత్యలు జరిగితే, అత్యాచారాలు జరిగితే ఆ అన్ని సందర్భాల్లో ఎందుకు పోలీసులు ఇలా బిహేవ్ చేయలేదు? అలాంటి సందర్భాల్లో చేసి ఉంటే, బిహేవ్ చేసి ఉంటే కాస్త 1% అన్న సమాజం నుంచి పోలీసులు చేసింది సరైన చర్య అని అనుకునే వాళ్ళేమో. దాన్ని కూడా సమర్థించకూడదు, చట్ట ప్రకారమే పోవాలి. కానీ సమాజం నుంచి 1% 2% అన్న మద్దతు ఉండేదేమో. కానీ తెనాలిలో పోలీసులు వ్యవహరించిన తీరు ఏమాత్రం సమర్థనీయం కాదు. దానిపైన జరుగుతున్న రాజకీయం పైన నేను కామెంట్ చేయదలుచుకోవాలా. మీరు మీ రాజకీయాలు చేసుకోండి, బట్ పోలీస్ వ్యవస్థ చట్టాన్ని మాత్రమే కాపాడాలి, చట్ట ప్రకారం మాత్రమే బిహేవ్ చేయాలి. సేమ్ టైం ప్రజలకు సంబంధించిన హక్కులను, ప్రజలకు సంబంధించిన పరువు మర్యాదల్ని కాపాడాల్సిన బాధ్యత కూడా మీ పైన ఉంటుంది. రాక్షసంగా బిహేవ్ చేసిన ఈ పోలీస్ అధికారులపైన చర్యలు తీసుకోకపోతే, ప్రభుత్వం ఎప్పటికైనా వాళ్ళపైన చర్యలు తీసుకున్నట్టు ప్రకటించకపోతే, ఆ అంశాన్ని కనీసం ఖండించకపోతే ప్రభుత్వం వైపు నుంచి అఫీషియల్గా ప్రభుత్వమే చేయించినట్లు కదా దాన్ని. ప్రభుత్వం అంత పెద్ద వ్యవస్థ నడుపుతున్నప్పుడు ఎక్కడో అధికారులు ఒకరిద్దరు తప్పులు చేస్తుంటారు. ఆ తప్పుల్ని సమర్థిస్తే అవి మీ మీదేసుకున్నట్టు, ఆ తప్పులు చేసిన వాళ్ళని శిక్షిస్తే ప్రభుత్వం క్లీన్గా ఉన్నట్టు. వెరీ అన్ఫార్చునేట్, ప్రభుత్వం ఆ తప్పులు చేసిన వాళ్ళని సమర్థిస్తోంది, అలా కొట్టడాన్ని సమర్థిస్తోంది.